అందరికీ నమస్కారం అండి. Telugu kathala samputiకి స్వాగతం. నా పేరు శ్వేత. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇద్దరు కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ ఉన్నా కూడా ఎవ్వరూ లేనట్టుగా అనాథలుగా ఒంటరిగా బ్రతుకుతున్న ఓ వృద్ధ దంపతుల కథ అండి. ఈ కథ పేరు ఇల్లు అమ్మబడును. రచించిన వారు డాక్టర్ జడ సుబ్బారావు గారు. కథలోనికి వెళ్లే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కథను పూర్తిగా విన్న తర్వాత లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకెందుకండి ఆలస్యం, కథలోనికి వెళ్ళిపోదాం. ఆనందరావు రిటైర్డ్ హెడ్ మాస్టర్ అని రాసి ఉన్న గేటును తోసుకుని వాకిట్లోకి వెళ్ళాడు రేవంత్. వాకిట్లో ఒక్కో అడుగు వేస్తుంటే ఇరుకు గదుల్లోని అసౌకర్యమంతా అతని పాదాల్లో నుంచి ప్రవహించి పాతాళంలోకి పారిపోతున్నట్లుగా అనిపించింది. గేటు నుండి ఇంటి గుమ్మం వరకు నడవటానికి వీలుగా చక్కగా సిమెంటు చేసి ఉంది. ఆ బాటకు ఇరువైపులా ఇటుకలు నిలబెట్టి అవతలి వైపు ఉన్న ప్రాంతాన్నంతా పూల మొక్కలు, కూరగాయల మొక్కలతో నింపేశారు. కొంచెం దూరం ముందుకు వెళ్ళాక ఇంటికి దగ్గరలో ఉన్న పెద్ద వేప చెట్టుకు చుట్టూ కూర్చోవటానికి వీలుగా సిమెంటు చెప్టా చేయించారు. పెరట్లో ఏపుగా పెరిగిన మామిడి చెట్టు కింద చతురస్రాకారంలో చేసిన సిమెంట్ బెంచీలు చూడముచ్చటగా కనిపిస్తున్నాయి. ఓ పార్కులాగా తీర్చిదిద్దినట్లుగా ఉన్న ఆ ఇంటి ఆవరణ అతని మనసును ఆనందంలో ముంచెత్తుతోంది. బ్యాంకులో పెద్ద స్థాయి ఉద్యోగం చేస్తూ నగర జీవితానికి అలవాటు పడిన రేవంత్కు ఆ ఇంటి పరిసరాలు కొత్తదనంతో పాటు ఏదో తెలియని నూతనోత్తేజం కలిగించాయి. వేప చెట్టు కింద నిలబడి ఇంటివైపు చూశాడు. పెద్ద పెంకుటిల్లు ఇంతింతై వటుడింతై అన్నట్లుగా దర్శనమిచ్చింది. తనకు పల్లెటూర్లంటే అంతగా ఇష్టం లేకపోయినా భార్య బలవంతం మీద ఆ ఇల్లు చూడ్డానికి వచ్చాడు. రిటైర్ అయ్యేనాటికి బోలెడంత ఖాళీ స్థలము, పూల మొక్కలతో నిండిన ఇల్లుంటే జీవితం ప్రశాంతంగా గడిచిపోతుందని తన భార్య విశాల నమ్మకం. హాయిగా అన్ని సౌకర్యాలు వదిలి పట్నం నుండి పల్లెటూరికి రావాలంటే అతని మనసుకు ఇష్టం లేకపోయినా రాక తప్పింది కాదు. పైగా గజం భూమి కొనాలంటే పట్నాల్లో అయితే లక్షలు గుమ్మరించాలి. ఒకవేళ అంత డబ్బు పోసి ఏ పది సెంట్లో కొనుగోలు చేసినా దాంట్లో ఇల్లు కట్టుకోవటం తలకు మించిన భారంతో పాటు నిరంతరం పర్యవేక్షణ లేకపోతే మోసపోతామని భయం కలగటంతో ఆ ప్రయత్నం విరమించుకున్నాడు.
బ్యాంకు వాళ్ళు తక్కువ వడ్డీకే ఇంటి కోసం రుణాలిస్తారు కనుక మన అభిరుచులకు తగ్గట్టుగా ఇల్లు దొరికితే కొనుక్కొని దానిని అనుకూలంగా సౌకర్యంగా తీర్చిదిద్దుకోవచ్చు అనే ఆలోచన రావటంతో కట్టిన ఇంటి కోసం కాళ్ళరిగేలా తిరిగాడు రేవంత్. తెలిసిన వాళ్ళ ద్వారా ఎంక్వైరీలు, మధ్యవర్తుల ద్వారా సంప్రదింపులు జరిగాక చివరికి ఈ ఇల్లు అమ్మకానికి ఉన్నట్లుగా తెలిసింది. కానీ పెంకుటిల్లు తీసుకుంటే వర్షాకాలం ఇబ్బందిగా ఉంటుందేమో అనే అనుమానం కలిగింది మొదట్లో. కానీ విశాలంగా ఉన్న ఈ ఇంటిని చూడగానే తన అభిప్రాయం మార్చుకున్నాడు. ప్రహరీ అంచుల్లో కర్రలు పాతి గట్టిగా మంచిగా కట్టిన పందిరికి చిక్కుడు, బీర, సోరకాయ, పొట్లకాయ పాదులు వేళ్లాడుతున్నాయి. చుట్టూ ఉన్న ఆ ఇంటి ఆవరణం చూస్తూ ఉంటే చిన్నప్పటి తన ఇల్లు గుర్తొచ్చింది. వాకిట్లో తులసికోటకి పూజ చేసుకుంటున్న అమ్మ వెనకాలే తాను తిరగటం, తన స్నేహితులతో కలిసి పెరట్లో చెట్ల మీద కోతి కొమ్మచ్చిలాడుతూ చెట్టు మీద నుంచి కింద పడి మోకాలికి గాయం చేసుకోవటం, అమ్మ ఓవైపు కోప్పడుతూనే ఇంకోవైపు సపర్యలు చేస్తూ తాను మళ్ళీ తిరిగి నడిచేంత వరకు ఎత్తుకొని తోడుగా ఉండటం, ఇప్పటికీ అవన్నీ బాగా గుర్తు. అమ్మ తనకు అన్ని సౌకర్యాలు చేసి పెట్టేది, తన అవసరాలన్నీ తీర్చేది. అమ్మ తోడుగా ఉండి తను పెరిగి పెద్దయ్యాడు. కానీ అమ్మ అవసరాలు తీర్చటం, అమ్మకు ఆ వయసులో తగిన సౌకర్యాలు సమకూర్చడం మాత్రం మరిచిపోయాడు. ఆ విషయం గుర్తొచ్చినప్పుడల్లా ఆ జ్ఞాపకాలు గుండెను పిండేస్తాయి. అర్ధాంతరంగా అమ్మ చనిపోయిందంటే ఓ మనిషి మరణం చెందింది అనుకున్నాడు తప్ప అమ్మతో పాటే ఆ బంధాలన్నీ పోతాయని ఆనాడు తెలియలేదు రేవంతుకి. అప్పటి వరకు ఆడుతూ పాడుతూ తిరిగే నా జీవితం అమ్మ మరణంతో తలకిందులైపోయింది. ఏదైనా పోగొట్టుకున్నాక వస్తువు విలువ, కోల్పోయాక ఆప్తుల విలువ తెలుస్తుందనే విషయం అప్పుడుగాని అనుభవంలోకి వచ్చింది. చిన్నప్పుడే నాన్న చనిపోయాడు. రేవంత్ ఒక్కడే కొడుకు. తల్లి కష్టపడి పెంచి పెద్ద చేసింది. పెద్దయ్యాక ఎప్పుడైనా కొడుకుని చూడాలనిపిస్తే వచ్చి నాలుగు రోజులు ఉండి వెళ్ళటం తప్ప తల్లితో అంతకు మించిన సంబంధాలు ఏవీ లేకపోయాయి. పండగలకో ఇతర కార్యక్రమాలుంటేనో తప్ప అమ్మ పోయాక ఇప్పుడు ఊరికి వెళ్ళటం బాగా పూర్తిగా తగ్గిపోయింది. ఉన్న ఇంటిని వేరే వాళ్ళకి అద్దెకిచ్చేసి నగరంలోనే అద్దె ఇంట్లో ఉంటూ ఉద్యోగం చేసుకోవటం వల్ల రాను రాను పనుల ఒత్తిడిలో పడి క్రమంగా ఆ జ్ఞాపకాలన్నీ కొంచెం కొంచెంగా కనుమరుగయ్యాయి. మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత అమ్మలాంటి ఈ ఇల్లుని ఈ రూపంలో కనిపించటంతో రేవంత్కి ప్రాణం లేచొచ్చినట్టుగా అనిపించింది. వేప చెట్టు కింద కూర్చొని ఒక్క నిమిషం పాటు కళ్ళు మూసుకున్నాడు రేవంత్.
ఎవరు బాబూ నువ్వు? మంచినీళ్ళేమైనా కావాలా అంటూ స్త్రీ గొంతు విని తుల్లిపడి కళ్ళు తెరిచాడు. అరవై ఏళ్ల వయసుంటుందావిడకు. పట్టుచీర, నుదుటిన పెద్ద బొట్టు, తలలో పూలు, ముఖం మీద చెరగని చిరునవ్వు. పెద్దావిడను చూడగానే అప్రయత్నంగా లేచి నుంచున్నాడు రేవంత్. పర్లేదు, కూర్చో బాబు, మంచినీళ్లు తెస్తాను అంటూ మరో మాట మాట్లాడకుండా లోపలికెళ్ళి మంచినీళ్ల గ్లాసుతో వచ్చింది ఆవిడ. మంచినీళ్లు తాగి గ్లాసు ఆవిడకి అందిస్తూ, ఇల్లు అమ్మకానికి ఉందంటే చూద్దామని వచ్చానండి. మీరు ఎప్పుడూ ఇంట్లోనే ఉంటారని మధ్యవర్తి చెప్పాడు. అందుకే వస్తున్నట్లుగా ముందుగా మీకు ఇన్ఫామ్ చేయలేకపోయాము. ఈ ఇంటి ఆవరణ బాగుందని ఇక్కడే కూర్చుండిపోయాను అన్నాడు అతను కొంచెం సిగ్గుపడుతూ. అవునా నాయనా అంది బలహీనంగా, ఆనందం బాధ కలగలిసిన గొంతుతో. మంచినీళ్లు కావాలా అని అడిగినప్పుడు, ఇల్లు చూద్దామని చెప్పినప్పుడు ఆమె స్వరంలో ఆదరణ, ఆర్ద్రతల తేడా రేవంత్కి స్పష్టంగా కనిపించింది. రా బాబు, లోపలికి వెళ్దాం, మా వారిని పరిచయం చేస్తాను అంటూ ముందుకు నడిచింది ఆవిడ. అసలు ఇల్లు అమ్మటం ఆవిడకి ఇష్టం లేదేమో అనుకుంటూనే మౌనంగా ఆవిడను అనుసరించాడు. కూర్చో బాబు అంటూ కుర్చీ చూపించి లోపలికి వెళ్ళిపోయింది. వరండా చాలా పెద్దగా ఉంది. ఎక్కడివక్కడ శుభ్రంగా సర్ది ఉంచిన సామాన్లను చూస్తూనే తెలిసిపోతుంది ఇంటి మీద వారికెంత ఇష్టం ఉందో. పాతకాలం నాటి కేన్ కుర్చీలు, సోఫా, వరండాలో గోడవారీగా పెట్టిన పూల కుండీలు ఇంటి వాళ్ళ అభిరుచిని చెప్పకనే చెప్తున్నాయి. కాసేపటికి బాబూ ఇల్లు చూద్దురుగాని లోపలికి రండి అని పిలవటంతో వరండా గుమ్మం దాటి ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఏదో కొత్త లోకంలో ప్రవేశించినట్లుగా ఉంది రేవంత్కి. ఆ ఇల్లు కట్టి ఎన్ని సంవత్సరాలైందో అంచనా కట్టలేకపోతున్నాడు. వేసిన పెయింటింగ్ వేసినట్లుగానే ఉంది. ఎక్కడా గోడలు పెచ్చులూడినట్లుగా కూడా లేదు. ఒక పద్ధతిలో గోడలకు అమర్చిన పూర్వీకుల ఫోటోలు, వాటి కింద ఉన్న వివరాలు చదువుతూ నిలబడ్డాడు. అలా నిలబడే ఉన్నారేంటి బాబు, కూర్చోలేకపోయారా అన్న మాటలు వినిపించటంతో వెనక్కి తిరిగాడు రేవంత్. పడగ్గదిలో నుంచి బయటికి వస్తున్నాడు ఆనందరావు. రిటైర్ అయినా ఏమాత్రమూ తగ్గని ఆయన టీవీ చలాకితనం చూసి ఆశ్చర్యపడ్డాడు రేవంత్. తెల్లబడిన జుత్తు ఆయన వయసుకు మరింత హుందానిస్తోంది.
ఒత్తైన మీసం ముఖానికి వన్నె చేకూరుస్తోంది. కాలికి దెబ్బ తగలటమో లేక మరే కారణమో తెలియదుగాని ఊతకర్ర సహాయంతో నడుస్తూ హాల్లోకి వస్తున్న ఆనందరావుని చూస్తూ నమస్కారం మాస్టారు అన్నాడు రేవంత్. నమస్కారం బాబు, కూర్చోండి అన్నాడాయన. ఆయన మాటల్లో హుందాతనం ధ్వనించింది. మీ కాలుకి ఏమైనా ఇబ్బందా మాస్టారు? చేతికర్ర వాడుతున్నారు? ఏమీ లేదు బాబు, మొన్న చూసుకోకుండా పాకుడు పట్టిన చోట కాలేసి జారిపడ్డాను. అందుకే కొద్ది రోజుల నుంచి ఈ చేతికర్రనే నన్ను నడిపిస్తోంది. అయినా జీవిత చరమాంకంలో ఉన్న వాళ్ళం కదా బాబు, చేతికర్రలే మాకు చేయూత అంటూ అప్పటి వరకు కంగుమన్న ఆయన గొంతు ఏదో అడ్డుపడ్డట్టుగా జీరబోయింది. కాసేపు ఏం మాట్లాడాలో తెలియలేదు రేవంత్కు. మీరిద్దరే కనిపిస్తున్నారు, పిల్లలు లేరా అంటూ సంశయంగానే అడిగాడు రేవంత్. ఉన్నారు బాబు, పెద్దవాడు అమెరికాలో, రెండవవాడు ఆస్ట్రేలియాలో స్థిరపడ్డారు. మా మీద గుబులు పుట్టినప్పుడో సెలవు దొరికినప్పుడో వచ్చి ఈ ముసలి ప్రాణాల్ని చూసి పలకరించి వెళ్తూ ఉంటారు. ఈ మధ్యే వచ్చి మమ్మల్ని చూసి వెళ్ళారు కూడా. అక్కడే స్థిరపడ్డారు కనుక ఇక్కడికి రావటం కుదరదని చెప్పేసి మరీ వెళ్ళారు. అవసరమైతే డబ్బు పంపిస్తామన్నారు. నాకొచ్చే పెన్షనే మా ఇద్దరికీ సరిపోతుంది. వాళ్ళు పంపే డబ్బు మాకెందుకు బాబూ అన్నాడు ఆనందరావు. పిల్లలు విదేశాల్లో స్థిరపడ్డారని సంతోషంగా గర్వంగా చెబుతున్నారో, చూడ్డానికి రావట్లేదని బాధగా చెబుతున్నాడో అర్థం కాలేదు రేవంత్కి. ఏ తల్లిదండ్రులైనా పిల్లలు మంచి స్థితిలో ఉండాలనే కోరుకుంటారు. వాళ్ళ అభివృద్ధికి నిరంతరం శ్రమ పడుతూనే ఉంటారు. కానీ ఆనందరావు మాటల్లో ఆంతర్యం మాత్రం రేవంత్కి బోధపడలేదు. బహుశా ఆలోచనల కంటే అనుభవాలే గొప్పవని అందుకే అంటారేమో అనుకున్నాడు. మీరు ఇల్లు కొనుక్కుందామని వస్తే నేనేమో మా బాధలన్నీ చెప్పి మిమ్మల్ని విసిగిస్తున్నట్టున్నాను. ఏమీ అనుకోకండి బాబూ అన్నాడాయన. అబ్బబ్బే, అదేమీ లేదు మాస్టారు, కాకపోతే ఈ ఇల్లు అంటూ మధ్యలోనే మాటలు ఆపేశాడు రేవంత్. కంగారు పడకండి బాబు, ఈ ఇల్లు మా స్వార్జితం. వాటాల కోసం వచ్చే తీరిక గాని ఓపిక గాని మా అబ్బాయిలకిద్దరికీ లేదు. పిల్లలెప్పుడైనా సెలవుల్లో ఇక్కడికి వస్తే ఏ ఇబ్బంది ఉండకూడదని అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశాను. కానీ వాటిని అనుభవించటానికి వాళ్లకు తీరిక లేదు. ఈ వస్తువుల్ని చూస్తూ పిల్లలుంటే ఇలా అల్లరి చేసేవాళ్ళు, అలా గెంతేవాళ్ళు అని మేం చెప్పుకొని మురిసిపోవటం తప్ప మాకు మరో వ్యాపకం లేదు. బ్రతికున్నన్నాళ్ళు పిల్లల జ్ఞాపకాలతోనే ఇలాగే రోజులు గడిపేస్తాం. అయినా జ్ఞాపకాల్ని మించిన భరోసా, ఓదార్పు ఏముంటాయి గనుక అన్నారాయన.
ఎక్కడ మొదలుపెట్టినా అక్కడికే వచ్చి ఆగిపోవటం, పదే పదే ఆ విషయాలనే చెప్పి చెప్పి ఆ పెద్దాయన్ని బాధ పెట్టడం రేవంత్కి కాస్త ఇబ్బందిగా అనిపించింది. అయినా తప్పట్లేదు. వస్తువుల్ని చూశాక అటు ఇటుగా బేరమాడి వాటిని ఇంటికి తెచ్చుకొని నాదనిపించుకోవటమే ఇప్పటి వరకు తెలుసు. కానీ మొదటిసారిగా భిన్నమైన పరిస్థితికి సాక్ష్యంగా నిలుస్తున్నాడు రేవంత్. ఇల్లంటే ఇటుకల సముదాయమే అనుకున్నాడు ఇప్పటి వరకు. కానీ ఈ ఇంట్లో ఒక్కొక్క ఇటుకకు ప్రేమ ఆప్యాయతలు జతచేసి వాటిని నిలబెట్టిన అనురాగ నిలయమని అతడికి మొదటిసారిగా తెలిసిందే. ఇంటితో ఇంతటి అనుబంధం పెనవేసుకుంటుందంటే నమ్మశక్యంగా లేదతనికి. తన తండ్రి చిన్నప్పుడే చనిపోవటం, చదువుల పేరుతో ఇంటికి దూరంగా ఉండిపోవటం, ఇంటి తాలూకు మమకారాన్ని పూర్తిగా అనుభవించలేకపోయాడు రేవంత్. దేని మీదైనా ఎక్కువ ఇష్టం పెంచుకుంటే పరిస్థితి ఇలాగే ఉంటుందేమో అనిపించింది అతనికి. రేవంత్ ఆలోచనలకు భంగం కలిగిస్తూ, బాబు కాళ్ళు చేతులు కడుక్కోండి, భోజనం చేద్దురుగాని అన్నాడు ఆనందరావు కుర్చీలో నుంచి లేస్తూ. మొహమాట పడిపోయాడు రేవంత్. అయ్యయ్యో, అలాంటివేమీ వద్దండి, మీతో మాట్లాడి ఎలాగూ నేను వెళ్ళిపోతాను కదా, ఏదైనా హోటల్లో తింటాను మాస్టారు, నా గురించి అనవసరంగా మీరు ఇబ్బంది పడకండి అన్నాడు. ఇందులో ఇబ్బందేం లేదు బాబు, ఎలాగూ భోజనం సమయం అయింది కదా, మాతో పాటు కలిసి తింటే మాకు కూడా సంతోషంగా ఉంటుంది, కాదనకండి అనటంతో ఒప్పుకోక తప్పలేదు అతనికి. పెరట్లోకి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని భోజనం బల్ల దగ్గరికి వెళ్ళాడు. పాపం ఆంటీ ఎంత కష్టపడి చేసిందో గాని చాలా రకాల వంటలతో బల్ల మొత్తం నిండిపోయింది. కొసరి కొసరి వడ్డిస్తున్న ఆమెను చూస్తూ తృప్తిగా భోజనం చేశాడు. తల్లి గుర్తుకొచ్చి అతడి గుండె తడి కంట్లోకి చేరింది. కాసేపు ఏమీ మాట్లాడకుండా హాల్లో కుర్చీలో మౌనంగా కూర్చుండిపోయాడు. కాసేపటికి చేతికర్ర చప్పుడు విని అటువైపు చూశాడు రేవంత్. రేవంత్ ఎదురుగా వచ్చి కూర్చుంటూ, ఇప్పుడు చెప్పండి బాబు, ఇల్లు నచ్చిందా అంటూ అడిగాడు ఆనందరావు. చాలా నచ్చింది మాస్టారు. అన్నింటికంటే మీ ప్రేమ ఆప్యాయతలు నాకు చాలా నచ్చాయి. ఇల్లు కొనాలని నిర్ణయించుకున్నాను. రేటు విషయాలు చెబితే ఒక అభిప్రాయానికి రావచ్చు కదా అన్నాడు రేవంత్. ఇంటి పైకప్పు వంక చూస్తూ విషాదంగా నవ్వాడు ఆనందరావు. కాసేపటికి ఈ ఇంటిని మా పిల్లల అభిరుచులకు అనుగుణంగా తీర్చిదిద్దడానికి నాకు చాలా ఖర్చయ్యింది. పిల్లలు మా దగ్గర లేకపోయినా ఇంటిని, ఇక్కడి జ్ఞాపకాల్ని అణువణువు నింపుకొని జీవితాన్ని గడుపుతున్నాము. అమ్మడం ఇష్టం లేకపోయినా ఆ వచ్చిన డబ్బు ఈ చరమ దశలో మాకు అండగా ఉంటుంది అని నిర్ణయించుకొని ఈ నిర్ణయం తీసుకున్నాము.
ఆ డబ్బు ఏ అనాథ శరణాలయానికైనా ఇచ్చేసి మా శేష జీవితం మొత్తం అక్కడే గడుపుదామనుకుంటున్నాము. రేపు మేము చనిపోయినా మా కర్మకాండలకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవాలి కదా. అందుకే మా జ్ఞాపకాలకి జీవితానికి ముడిపడి ఉన్న ఈ ఇంటికి నేను వెలకట్టలేను బాబు, విలువ కట్టలేను. ఇక నీ ఇష్టం బాబు అంటుంటే దుఃఖంతో ఆయన గొంతు పూడుకుపోయింది. ఇక అక్కడ కూర్చోలేకపోయాడు రేవంత్. నాలుగు ఓదార్పు మాటలు చెప్పి వాళ్ళ బలహీనతను తెలివిగా సొమ్ము చేసుకోవచ్చు. ఏదో ఒక రేటు నిర్ణయించి స్థలాన్ని ఇంటిని తక్కువ ధరకే కొనేసుకోవచ్చు. కానీ ఎందుకో అలా చెయ్యటం రేవంత్కి తప్పుగా అనిపించింది. పైగా అన్ని సంబంధాలను ఆర్థిక లావాదేవీలతోనే ముడిపెట్టడం కూడా అతడికి అంత సమంజసంగా అనిపించలేదు. ఆర్థిక సంబంధాల కంటే బలమైన అనుబంధాలేవో మనసుని తాకకపోతే మనిషి మనుగడ మరింత దుర్భరంగా ఉంటుందేమో అనిపించింది. హాల్లో నుంచి బయటికి వచ్చి వేప చెట్టు దగ్గర ఉన్న సిమెంట్ చెప్టా మీద కూర్చున్నాడు. ఆలోచనలతో మెదడు వేడెక్కిపోతోంది. అమ్మకాలకు కొనుగోళ్లకు మధ్య అనుబంధాలు కూడా ఉంటాయంటే కొత్తగా అనిపిస్తోంది రేవంత్కి. పిల్లల్ని చదివించడం పెద్దవాళ్ల బాధ్యత. వాళ్ళు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఎదుగుతూ ఉంటే వాళ్లను చూస్తూ పెద్దవాళ్ళు తమను తాము మర్చిపోతారు. వాళ్ళ ఎదుగుదలలోనే తమ ఆనందాన్ని చూసుకుంటుంటారు. వాళ్ళు ఏం చదవాలో, ఎక్కడ చదివితే తొందరగా జీవితాల్లో బాగా స్థిరపడతారో అన్నీ తల్లిదండ్రులే నిర్ణయిస్తారు. కానీ వృద్ధాప్యం వచ్చాక పిల్లలు దూరమయ్యారని, తమను పట్టించుకోవట్లేదని ఆందోళన చెందుతారు తల్లిదండ్రులు. వలస పక్షులు అలసిపోయాక ఏదో ఒక సమయానికి గూటికి తిరిగొస్తాయి. కానీ వలస వెళ్ళి సంపాదనలో పడిన వాళ్ళు తమ మూలాలు మర్చిపోయి ఎక్కడ బాగుంటే అక్కడే స్థిరపడిపోయి తమ జీవితాలు గడిపేస్తుంటారు. ఈ విషయంలో ఎవర్ని తప్పు పట్టాలో తెలియక కాసేపు సతమతమైపోయాడు రేవంత్. రేపు తను కూడా ఇలాగే ఆలోచిస్తాడేమో. పిల్లలకు భవిష్యత్తు బాట నిర్మించి ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కిస్తున్నప్పుడు కలిగే ఆనందం, ఎక్కి వెళ్ళిన ఆ మెట్లను వాళ్ళు మర్చిపోయిన రోజున ఆ ఆనందమంతా మనకు విషాదంగానో ఒంటరితనంగానో మారిందని ఎవరు చెప్పగలరు? ఏదో ఒకటి చెయ్యాలి. కానీ ఏం చెయ్యాలో తనకు అర్థం కావట్లేదు, తెలియట్లేదు. తనకు ఊహల్లోనే ఉన్న ఇంటితనానికి దగ్గరయ్యేలా, ముసలివాళ్ల ఒంటరితనాన్ని దూరం చేసేలా ఆలోచించి ఆలోచించి ఒక నిర్ణయానికొచ్చాడు. తన ఆలోచనకు తనే మనసులో నవ్వుకున్నాడు.
తనకు వచ్చిన ఆలోచనలో ఔచిత్యం ఉందో లేదో కూడా తెలియట్లేదు. వంద అడుగుల ప్రయాణమైనా ఒక్క అడుగుతోనే కదా మొదలయ్యేది. కొన్ని నిర్ణయాలు తీసుకునే ముందు ఆలోచించాలి. కొన్ని నిర్ణయాలు మాత్రం ఖచ్చితంగా తెగింపుతోనే తీసుకోవాలి. లేకపోతే తర్వాత వాటి ఫలితాలను వేరే వాటితో భర్తీ చేసుకోలేం అని ఆలోచిస్తూనే ఆనందరావుని సమీపించాడు రేవంత్. భార్యాభర్తలిద్దరూ తమలో తామే మాట్లాడుకుంటున్నారో లేక ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారో అర్థం కానట్లుగా ఎవరి లోకంలో వాళ్ళుండిపోయారు. వెళ్ళి వాళ్ళిద్దరి ఎదురుగా కూర్చున్నాడు రేవంత్. మాస్టారు, రేటు విషయంలో నేనొక నిర్ణయానికి వచ్చాను అన్నాడు రేవంత్. బాధో ఆనందమో తెలియని ముఖాలెత్తి ఇద్దరూ అతడి వైపు చూశారు చెప్పమన్నట్లుగా. నా తండ్రి చిన్నప్పుడే చనిపోయాడు. ఆయన ఉంటే నా జీవితం ఎలా ఉండేదో నాకు తెలీదు. నన్ను పెంచటానికి, చదివించటానికి నా తల్లి చాలా కష్టపడింది. ఆమె కష్టాన్ని గుర్తించాను కనుకనే జీవితంలో స్థిరపడి నా తల్లిని బాగా చూసుకోవాలనుకున్నాను. కానీ విధి ఆమెను కూడా నాకు దూరం చేసింది. దాదాపు ఒంటరి జీవితం అనుభవించాను. తర్వాత నన్ను అర్థం చేసుకునే భార్య నాకు లభించింది. జీవితం సాఫీగానే సాగిపోతోంది. కానీ జీవితంలో ఏదో కోల్పోయాను అన్న బాధ నాకు తెలియకుండానే నన్ను వేధించసాగింది. ఈ ఇంటి రూపంలోనూ మీ రూపంలోనూ ఆ బాధంతా తీరిపోతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మిగతా వాళ్ళందరూ దీనిని ఎలా అర్థం చేసుకుంటారో నాకు తెలీదు గాని నా నిర్ణయానికి మీరు అంగీకరిస్తే నాకంటే అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరు అంటూ ఆగిపోయాడు రేవంత్. ఒక్క క్షణం అతడేం చెప్తున్నాడో అర్థం కాలేదు వాళ్ళిద్దరికీ. మౌనంగా అతని వంకే చూస్తూ కూర్చుండిపోయారు వాళ్ళిద్దరూ. మీ అనుబంధాలు, అనురాగాల కలబోతతో నిండి ఉన్న ఈ ఇంటికి నేను కూడా విలువ కట్టలేను. అలాగని ఎంతో కొంత ఇచ్చి మీ జ్ఞాపకాల పూదోటను నాశనం చెయ్యలేను. మోసానికి తావు లేకుండా ఈ ఇంటికి ఎంత విలువ వస్తుందో లెక్క కట్టించి ఆ వచ్చిన డబ్బంతా మీరు చెప్పినట్లుగానే ఏర్పాటు చేస్తాను. అమ్మకాలు కొనుగోళ్లు పూర్తయిన తర్వాత మీరు ఏ అనాథ శరణాలయానికో వెళ్ళే అవసరమే లేదు. మీరు ఉన్నంతకాలం ఈ ఇంట్లోనే మీరు నిశ్చింతగా జీవితాన్ని కొనసాగించొచ్చు. నేను మీ మూడో కొడుకుననుకోండి. ఈ వయసులో ఎవ్వరూ లేనట్లుగా మీరు ఒంటరితనంతో బాధపడటం నాకిష్టం లేదు. అందుకే ఈ నిర్ణయం తీసుకుంటున్నాను. ఈ విషయంలో నా వైపు నుంచి ఎవ్వరికీ ఏ అభ్యంతరాలు ఉండవు. మీ ఇద్దరికీ కూడా ఈ నిర్ణయం అంగీకారమే అనుకుంటున్నాను. చెప్పడం ఆపేసి వాళ్ళ వైపు చూశాడు రేవంత్. ఇద్దరూ ఆలోచనల్లో పడ్డారు. కాసేపటి తర్వాత వాళ్ళిద్దరి పెదాలపై చిన్న చిరునవ్వు కనిపించింది. వాళ్ళిద్దరికీ వీడ్కోలు చెబుతూ బయటికి వచ్చాక, హలో విశాల, ఇంటి విషయాలన్నీ మాట్లాడేశాను. నీలాగే ఇల్లు కూడా చాలా విశాలంగా ఉంది. ఇంటితో పాటు నీకు అత్తామామలు కూడా దొరికారు అన్నాడు రేవంత్ ఫోన్లో. అత్తామామలేంటండి అంది అర్థం కాక అయోమయంగా విశాల. సస్పెన్స్, నేను వచ్చాక అన్ని వివరాలు చెప్తాను, బాయ్ బాయ్ అంటూ ఫోన్ పెట్టేసి ముందుకు నడిచాడు రేవంత్ సంతోషంగా. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. విన్నారుగా, ఇద్దరు కొడుకులు ఉండి కూడా ఒంటరిగా జీవిస్తున్న ఆ వృద్ధ దంపతులకు రేవంత్ ఎలా మూడో కొడుకయ్యాడో. మరి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత మంచి కథను మనకు అందజేసిన జడా సుబ్బారావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.